అమ్మా, మీది చూసాం కదా, మళ్ళీ వచ్చేసారు.
మమ్మల్ని కొట్టి
ఎవరు? పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
ఇచ్చిన ఏమైతే.
మన కౌలుదారులు ఎంకరేజ్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఉంటి వైట్ పేపర్ మీదనే రాసి ఇచ్చామనేది నాకున్న నాలెడ్జ్. బట్ వాళ్ళు ఒక రికార్డ్ పెట్టుకోలేదు.
ఆ వైట్ పేపరే నేను అడుగు. నేనే she is requesting for some job అండి. DO గారు, మన లిస్ట్ ఉంది కదా, దానిలో ఎన్క్లోజ్ చేసి పెట్టండి. ఎవరైనా కానివ్వండి, వాళ్ళ అబ్బాయి సివిల్ ఇంజనీరింగ్ అని.
అక్కడ నాకు భూమి ఇచ్చిర్రు యోగాకు, అది ఆక్యుపై చేసుకున్నారు. మళ్ళీ అది కాల్ చేస్తలేరు. ఆర్డర్స్ పోయినాయి వాళ్ళకు మన జిల్లా నుంచి. అది అప్లికేషన్లు అన్నీ ఇచ్చిర్రు.
చూస్తా చూస్తా, చెప్పండి. బాబు అక్కడ మళ్ళీ హాస్టల్కి వెళ్ళనని చెప్పారు. సో అక్కడ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిట్ చేసుకోవచ్చు కదా, వాళ్ళ ఇంటి పక్కన ఉంటే. What is the problem?
మళ్ళీ అది Call చేస్తలేరు.
Sir, not now, I'm waiting since long sir.
occupy చేసినారు, call చేస్తలేరు.
కాదు, ఎందుకు ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్కి ఎందుకు అంత లేట్ అవుతుంది DO గారు?
DC sir అని చెప్పి
లేదు లేదు, తీసి చెప్పేద్దాం. ఏమి ప్రాబ్లం?
చెప్పాను సార్, సార్కు చెప్పాను sir. Daily I'm in contact sir.
అరే Baba, wait a minute.
Thank you.
Madam, ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర మన గర్ల్స్ హై స్కూల్ ఉంది మేడం. దాంట్లో కొంచెం ఓవర్ క్రౌడెడ్ ఉంది.
ఏ ఒక్క చైల్డ్తో ఏం ఓవర్ క్రౌడ్ కాదు కదా. It's a special case, please consider it.
I told him.
Sir చెప్పారు, పిలుస్తారు అరేంజ్మెంట్.
ఈ రోజు మధ్యాహ్నం కల్లా అడ్మిషన్ కావాలి, అర్థమైందా?
Okay.
Go go, you go get that child admitted first. Overcrowded అంట. Don't give.
తారీఖు
What is the status? Status reason ఏంటి? రీజన్
కొని బాబును మా చేతిలో పెడితే 22 ఏళ్ళ కొడుకు అయ్యి చనిపోతే ఇప్పుడు 35 లక్షలైనాయి. నెలకు 70,000 మిత్తి అవుతుంది. భూమి దున్నునిత్తలేపాయ, భూమి నా పొట్ట కప్పునిత్తలేపాయ.
చేసాం కదా, మీ పేరు మీద మారింది కదా, మ్యూటేషన్ చేసాం కదమ్మా.
మారలే, చేయలేదు, క్యాన్సిల్ చేస్తాను మేడం.
ఇది రిజెక్ట్ అయింది మీది, ఈ అప్లికేషన్ రిజెక్ట్ అయింది అమ్మా.
కాలే కాలే కాలే. అక్కడ భూమి అసలే ఆ సారు వింటలేడు, ఆంజనేయులు సార్.
ఎవరు ఆంజనేయులు? ఎవరు లేదమ్మా, ఇది వెరిఫై చేయించాం కదా మొన్న మీరు వచ్చినప్పుడు.
పెవడపల్లి ఎంఆర్ఆర్. కాలే కాలేదు సారు.
అమ్మా, మీది రిజెక్ట్ అయిందని ఆ రోజు కూడా చెప్పాం కదా. ఆ రోజు కూడా మధు ఈమెది వెరిఫై చేయించావు ఆ రోజు, రీజన్ రాసి ఇచ్చారు కదా. మరి give a copy to her, please give a copy to her. ఇది ఎస్పీ గారి దగ్గర వెళ్ళి కంప్లీట్ చేయండి.
అది రిజెక్షన్ రీజన్ ఏంటి చెప్పింది
పోయినా రెండు నాలుగు వత్తులు పోయినా ఆర్ఏ గారు కలవలే.
అమ్మా మీది రిజెక్ట్ అయిందమ్మా, రీజన్ రాసి ఇచ్చారు. ఆ రోజు కూడా చెప్పాను మీకు, నాలుగు సార్లు చెప్పాను మీకు ఈ మాట.
నా పంట అయింది, నా పంట అయిందా, నా పంట అయిందా?
కాలేదు.
మరి ఇక గిది ఇగో కోర్టులో వేసింది. ఇగో మన కలెక్టర్ దగ్గర రవీందర్ సార్ ఉండంగా వేస్తేనే మీరు చేయించారు.
మనకు ఉన్నది భూమి కిరాయి పోయినది ఎకరకు 2 ఎకరాలు కిరాయి.
మేడం, మన కౌలుదారులు ఎంకరేజ్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఉంటి వైట్ పేపర్ మీదనే రాసి ఇచ్చిన అనేది నాకున్న నాలెడ్జ్. బట్ వాళ్ళు ఒక రికార్డ్ పెట్టుకోలేదు.
ఆ వైట్ పేపరే నేను.